హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. మనకి ఉదయాన్నే లేవక అనే మొదట ఏం పని చేస్తాము? రెండు చేతులతో మొహాన్ని తుడుచుకొని ఆ రెండు అరచేతులను మనము పైనుంచి కింది వరకు చూడాలి. అది లక్ష్మీ కటాక్షం అని అంటారు. అలాగే లక్ష్మీదేవి ఇంకా ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాల్లో ఉంటుంది, అవి ఆచరించడం వలన మనకి లక్ష్మీ కటాక్షం పుష్కలంగా కలుగుతుంది. ఉప్పు, అన్నం, గడప, తులసి, గాజులు, చీపురు, సాలగ్రామం, మాంగల్యం, పవిత్ర స్థలం, తాటాకులు, ముగ్గు, పాలు, నీరు, భక్తి, శ్రద్ధ, శుభ్రత, గుమ్మం, పూలు, దీపం, పద్మం, ధాన్యం, పసుపు, కుంకుమ, తిలకం, పాపిడి, ప్రశాంతత, ప్రకృతి ఓడి, మారేడు దళం, తామర పుష్పం, ఆవు వెనుక భాగం. వీటిలలో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులను మీ ఇంట్లో ఉంచుకోవాలి. సంప్రదాయబద్ధంగా పద్ధతిగా నడుచుకోవాలి. అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.